ఆ యూరియాల కాడ పొద్దున్న లేస్తే తిండి తినకుండా లైన్లో నిలబడి కూడా యూరియాల కోసం ఎదురు చూస్తున్నట్లు చాలామంది రైతులు అదే ఆవేదన వ్యక్తం. ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క పథకం కూడా కంప్లీట్గా అమలు కాని పరిస్థితి ఉంది. ఏ ఒక్కరికి కూడా ఈనాటి వరకు ఆ రెండు లక్షల రుణమాఫీ అసలే జరగట్లేదు. రైతు బంధు రెండు సార్లు ఎగబెట్టి మూడోసారి వేసిండు. తొమ్మిది.
నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం షాకాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఏవైతే ఆరు గ్యారంటీల అమలు ఏ విధంగా జరుగుతున్నది, గత పదేళ్ళ అభివృద్ధి కొనసాగుతున్నదా, కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా చేస్తున్నదా లేదా, వాస్తవంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏంటిది అని చెప్పేసి మనతో మాట్లాడడానికి, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నాయి. సో దాంట్లో మెజారిటీగా తీసుకుంటే సో జనాలు అయితే లోకల్గా ఉన్న వ్యక్తిని, స్థానికంగా ఉన్న వ్యక్తి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. సో వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి B R S party senior leader, so గ్రామ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ సో నాగరాజు గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటలోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఎట్లా అనిపిస్తుంది గ్రామంలో ఈ పద్దెనిమిది నెలల పాలన గురించి?
అంతా ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని చూసుకుంటే సరే వచ్చి ఏదో సాధిస్తుంది ఏదో చేద్దామని అనుకున్నారు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఈ పద్దెనిమిది కాలంలో ఊర్లో కానీ ఏ ఒక్క చిన్న ఇష్యూ కూడా సాల్వ్ కావడం లేదు. చిన్న చిన్న మోరీలు ఉంటే ఆ మోరీలు రిపేర్ చేసుకోవడానికి కూడా నిధులు లేక చాలా ఓపెన్ చేసి ప నెలలు నెలలు గడుస్తూ ఉంది. కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు అభివృద్ధి అనేదే గ్రామాల్లో పూర్త కుట్టుపట్టిన పరిస్థితి ఉంది. ఈ రకంగా అయితే ఈ స్థానిక సంస్థల్లో చాలా ఇబ్బంది ప్రభుత్వానికి ఏర్పడుతుందని మేము మా యొక్క ఉద్దేశంతోనే మేము గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఏం జరిగినా ఇమ్మీడియట్గా మేము వెళ్తూ ఉన్నాం. రైతులు కానీ యూరియాలు కానీ యూరియాలు అందాక కొన్ని పాతకాలం నాటి చెప్పులు వదిలి ఆ యూరియాల కాడ పొద్దున్న లేస్తే తిండి తినకుండా లైన్లో నిలబడి కూడా యూరియాల కోసం ఎదురు చూస్తున్నట్లు చాలామంది రైతులు అదే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క పథకం కూడా కంప్లీట్గా అమలు కాని పరిస్థితి ఉంది. ఏదైతే ఫ్రీ కరెంటు బస్సు తప్ప తతిమై మహాలక్ష్మి ఆడవాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ వాళ్ళకి కానీ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఒక్క రూపాయి రావట్లేదు. అదే వితంతులు కానీ వికలాంగులు కానీ వాళ్ళకు పింఛను ద్వారా కూడా ఎవ్వరికి ఈరోజు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఒక్క వ్యక్తి కూడా ఇప్పటి వరకు ఒక్కనాడు కూడా కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పదహారు రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలోనే కూడా అమలు కాని పరిస్థితి. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, కొన్ని మస్తు చెప్తా ఉన్నారు. కానీ అవి ఏడ చూసినా గ్రామాల్లో అభివృద్ధి జరిగితేనే కదా మీకు ఎలక్షన్ లోకల్ బాడీలో స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి వీలుంటుంది. అలాంటివి ఎక్కడ కూడా జరగడం లేదు.
మేము చూసినట్లయితే చాలామంది రెండు లక్షల రుణమాఫీ అన్నారు. మా ఊర్లో ఇప్పటికి చూస్తే ఒక కనీసం ఒక ఐదారు మందికి కూడా, అంటే ఒక రెండు వందల మంది దాకా ఆ రైతులు ఉంటారు రెండు లక్షల రుణమాఫీ వాళ్ళు. కానీ ఎవ్వ ఏ ఒక్కరికి కూడా ఈనాటి వరకు ఆ రెండు లక్షల రుణమాఫీ అసలే జరగట్లేదు. తతిమ్మది రైతు బంధు అన్నాడు. రైతు బంధు రెండు సార్లు ఎగబెట్టి మూడోసారి వేసిండు, తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులు వేసిండని చెప్తున్నాడు. కేసీఆర్ గారు అదేవిధంగా పది సంవత్సరాలు కూడా వేసి ఏనాడు కూడా నేను తొమ్మిది రోజుల్లో కంప్లీట్ చేశాను ఎక్కడ చెప్పలేదు. అదేవిధంగా వీళ్ళు కూడా కంటిన్యూ అదే ప్రాసెస్ సాగించింటే అది వేరే రకంగా ఉండేది. కానీ రెండు సార్లు బంధు పెట్టి మూడోసారి వేసి మేమే వేసినాం వేసినాం అని చెప్తే ఏడవని చూడండి, ఆ రైతు బంధు లేదు. తర్వాత ఇంకా కొన్ని ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మన ఏది కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు తులం బంగారం అని చెప్పిండు. అదే కేసీఆర్ వచ్చి ఇచ్చిన లక్ష్మి కళ్యాణమే వస్తూ ఉంది. తర్వాత రైతు బీమా, రైతు బీమా ఇప్పటికి కూడా కొన్ని చోట్ల చాలామందికి ఎవరు కూడా అప్పుడు చనిపోతే దినాల వరకు పదిహేను రోజుల లోపలనే బిల్లులు వచ్చేది. ఇప్పుడు ఏడ కూడా బిల్లులు రావట్లేదు. ఏడైనా ఒకతోనన్నా రైతు బీమా ఇచ్చినట్టు ఇదే మన మధుసూదన్ రెడ్డి జిఎంఆర్ గారు, మన దేవరకద్ర ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఏడా కూడా ఒకనాడన రైతు బీమా చెక్కు ఇచ్చినట్లు ఎక్కడన్నా దాఖలాలు లేవు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రభుత్వం చేయాల్సింది చేయలేదు. చేస్తే సరే మీరు అనుకున్నట్టు స్థానిక సంస్థల్లో వస్తుండేనేమో, కానీ మీరు ఏ ఒక్కటి చేయకుండా మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అనేది అది కరెక్ట్ కాదు. మీరు ఇంకోటి బీసీ అక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పిండ్రు. ఆ దాన్ని సాకున మీరు ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది ఏళ్ళు కలుస్తున్న గ్రామ పంచాయతీల్లో ఇంతవరకు ఎలక్షన్ పెట్టలేదు. మన గ్రామాల్లో ట్రాక్టర్లు కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ ట్రాక్టర్లకు కనీసం ఇప్పుడు డీజిల్ పోసి తిప్పేటంత పరిస్థితి లేదు. వారానికి ఒక రోజు చెత్త తిరుగుతున్నాయి ఊర్లలో. తర్వాత మన గ్రామ పంచాయతీలో వర్కర్స్ ఉన్నారు, వాళ్లకు మూడు నెలలు ఆరు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కనాడు కూడా కరెక్ట్ నెలనాడు వాళ్ళకి జీతాలు వచ్చిన దాఖలాలు లేవు.
ఇంతకుముందు
మరి వాళ్ళు ఎలా జీవనం దాని మీదనే సాగిస్తున్నప్పుడు వాళ్ళు ఎలా బతుకుతారు? అది చూడాలి కదా మీరు కూడా. ఇవన్నీ చేయండి. మీరు ఏదో మేము అభివృద్ధి చేస్తున్నామని ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటూ తిరిగితే కాదు. లోకల్లో స్థానికంగా గ్రామాలలో ఏవేవి ఇబ్బందులు ఉన్నావో అవి మీరు నిజంగానే నిర్మించినట్లయితే ఈరోజు మీకు ఊర్లలో కొంచెం పోటీ ఉండేది. కానీ ఇప్పుడు మీకు ఎలాంటి పోటీ లేదు. గ్రామాల్లో ఎవరు కూడా మిమ్మల్ని నిరీక్షించే పరిస్థితే లేదు. చాలా ఇబ్బందికరమైన విషయం అని నేను చెప్తాను.
సో ఏదైతే గవర్నమెంట్ గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? కొత్తగా బిల్డింగ్స్ కావచ్చు, రోడ్స్ విషయాల్లో కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఆ ఆ ఆ కాలంలో ఆ టైం టెన్ ఇయర్స్ టైం పీరియడ్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం?
అలా చెప్పుకుంటూ పోవాలంటే కనీసం ఒకటి కాదు రెండు కాదు చెప్పని హామీలు ఎన్నో అమలు చేసిండు.
ఉమ్.
మనం మేనిఫెస్టోలో అయితే ఏదైతే పెట్టలేదో ఆ మేనిఫెస్టోలో పెట్టని మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ అయినా కానీ, తర్వాత ఊర్లలో సీసీ రోడ్లతో సహా లెక్కేసుకుంటే సరే సీసీ రోడ్లు కొంత అటు ఇటు చెప్తుంటారు, అది కేంద్రం ఇస్తుంది అది సంగతి. ఆ రకంగా తెచ్చే పరిస్థితి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ కాలంలో మా ఊర్లో ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది లక్షల సీసీ రోడ్లు మాత్రమే వేసింది. డ్రైనేజీలు ఇప్పటి వరకు ఏవి అమలు చేయలేదు.
కొత్తగా ఏం లేదు.
ఒక్కతోన డ్రైనేజీ కట్టమంటే స్థానికంగా ఉన్న లీడర్లు ఇంకోతోన వాళ్ళ ఎవరైతే పార్టీ లీడర్లు ఉంటారో వాళ్ళ ముంగట పోయి డ్రైనేజీలు కడతా ఉన్నారు. నేనేం చెప్తా ఉన్నా, రోడ్ ఎంబడి ఏదైతే డ్రైనేజీలు ఉంటావో దాంట్లోని నిజంగా అండర్ డ్రైనేజ్ చేస్తే మురికి దోమలు ఈ వర్షాకాలం టైంలో ఆ దోమలు అవి ఇవి అనేటివి సాగు అవుతాయి. కానీ అలాంటివి చేయకుండా ఎక్కడో లీడర్ల దగ్గర తీసుకెళ్ళి ఆ పెట్టి ఆ పనులు చేయడం అది కరెక్ట్ కాదని నా యొక్క ఉద్దేశం.
సో కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నిసార్లు వచ్చింటాడు మీ ఊరికి?
మా ఊరికి ఇప్పటి వరకు జిఎంఆర్ మధుసూదన్ రెడ్డి అన్నగారు ఇప్పటికీ రెండు సార్లు మాత్రమే గ్రామం రెండు సార్లు రావడం జరిగింది.
రెండేళ్లలో రెండు సార్లు.
అంతకు మించి ఎప్పుడు రాలేదు. సరే వస్తూ వస్తూ ఇట్లా రోడ్ల మీద లీడర్ని కలిసి వెళ్ళిపోతారేమో కానీ ఊర్లోకి వచ్చి సమస్యలు తెలుసుకున్నది మాత్రం రెండు రెండు సార్లు వచ్చారు.
సో ఏదైతే అతి స్వల్ప మెజార్టీతో సో వాల వెంకటేశ్వర రెడ్డి గారు అయితే ఓడిపోవడం జరిగింది. సో ఈ ఓటమిని ముందు వరకు ఎవరు ఊహించలేకపోయినారు, ఎట్లా అనిపించింది?
మేము చేసే పనులను బట్టి మేము చేసే అభివృద్ధిని చూసి ఊర్లలో చాలా రావాల్సింది. కాకపోతే కొన్ని మోసపూరిత మాటలు నమ్మి మీకు ఇండ్లు వస్తున్నాయి, మేము మేము ఇండ్లు ఇప్పిస్తాం, తర్వాత నీకు రెండు వేల ఐదు వందలు అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని చాలా మాత్రం చెప్పడం జరిగి కొంతమంది అలాగే కొంతమంది అంటే ఊర్లు కాకుండా ఒక మండలాల లీడర్ల కొంచెం ప్రభావం పడిచి కొన్ని అనుకోని కారణాల కొన్ని కేసీఆర్ గారిని కొన్ని కూడా అవి కూడా తప్పులు మేమే అనుకుంటున్నాం. కొన్ని కొన్ని ప్రాబ్లంలు మనం అందరూ మన వాళ్ళని కలుపుకపోయినాం తప్ప ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ లాగా లీడర్లకే మన పార్టీ వాళ్ళకే మనమే అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఈరోజు వేరే లెవెల్లో ఉండేది. నేను చెప్తా ఉన్నా కదా, రెండు ఇప్పటికీ ఏ ఒక్కరిని చూసినా కానీ మేము ఫస్ట్ తర్వాత స్థానిక సంస్థల ముంగల కొత్తగా పింఛన్లు అనమాట ఏ ఒక్క పార్టీ వాళ్ళకి అని చేయలేదు. ఊర్లో ఎవరైతే లబ్ధిదారులు కరెక్ట్ వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ పింఛన్లు ఇచ్చినాం, పార్టీలు చూడలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు పార్టీలను చూసుకొని మేము లీడర్లమే మన వరకే చేసుకోవాలి అనేది అది వాళ్ళ నిర్ణయం, వాళ్ళే చేసుకుంటున్నారు. మాకు అలాంటిది ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే మా గ్రామాల్లో అరే వీళ్ళు ఎలా చేసిండ్రు వాళ్ళు ఎలా చేసిండ్రు జనాల్లో క్లారిటీ ఉంది. అందుకనే మేము చెప్తున్నాం ఈసారి బరాబర్ మేమే కంపల్సరీగా అధికారంలో ఉంటాం. సరే ఇప్పుడున్న గ్రామ స్థాయిలో కానీ స్థానిక సంస్థలు కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీలో ఇవన్నీ కూడా మేమే ninety nine percent minimum eighty percent బరాబర్ మేము ఉంటామని మా యొక్క బేస్.
గెలుసు. సో శాఖాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో సో మెజారిటీగా సో కొంతమంది పేర్లు అయితే వినబడుతున్నాయి. సో ఒకవేళ నాగరాజు గారికి అవకాశం వస్తే నిలబడడానికి సిద్ధంగా ఉన్నారా?
అలాంటిది మనం చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఆ ఊరు లోపల ఆ అవకాశం అంటే అది మనం సమస్య ఊరు లోపల పెద్ద లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ అందరం కూర్చొని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున స్థానిక స్థానంలో మీటింగ్లు వచ్చినప్పుడు అందరం మేము అందరం ఊరు మట్టం కూర్చొని ఎవరైతే బాగుంటారో, ఎవరైతే మనం ఊర్లో అభివృద్ధి కొరకు నోచి పనిచేస్తారనే దాన్ని బట్టి మేము అందరం నిర్ణయం తీసుకొని ఆ యొక్క ఆలోచన చేస్తాం.
అవకాశం వస్తే సో వ్యక్తులు కాకుండా పార్టీ పరంగా పార్టీని అయితే గెలిపిస్తారు.
పార్టీకి బరాబర్ ఎవరు ఎక్కడున్నా ఎనీ టైం ఏ ప్రాబ్లం ఉన్నా బరాబర్ టైంకి వస్తాం, బరాబర్కి పని చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ కోసం ఇరవై నాలుగు గంటలు కృషి చేసి పనిచేస్తాం. కంపల్సరీ గెలిపించుకునే ప్రయత్నం నైంటీ నైన్ పర్సెంట్ చేస్తాం.